హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే బఠానీ వెజిటేబుల్ కుర్మా చేస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ మీద చిన్న కుక్కర్ ఒకటి పెట్టేసుకునేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత గరం మసాలా దినుసులు వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక బుడ వేసేసుకున్నాను. సాజీరా కొంచెం వేసుకున్నాను. తర్వాత వచ్చి పచ్చిమిరపకాయలు ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ ఒకటి వేసుకున్నాను. వేసుకునేసి ఇది బాగా ఏం చేసుకుందాము. ఏం చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇది బాగా వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇది వచ్చి ఏగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వచ్చి టమోటా, 2 టమోటాలు పండువి కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. టమోటాలో రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగుతుందని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలుపుకుందాము. తర్వాత టమోటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకున్నాను కొంచెము, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకునేసి ఏం చేసుకుందాం బాగా. ఈ విధంగా బాగా ఏం చేసుకున్న తర్వాత ఇది వచ్చి వెజిటేబుల్ అంటే బఠానీ వెజిటేబుల్ కుర్మా. తర్వాత వచ్చి దీంట్లోకి వెజిటేబుల్ పులావ్ చేశానండి. అది షార్ట్లో పెట్టాను చూడండి, ఇది లాంగ్ వీడియోలో పెట్టాను. తర్వాత అవన్నీ వేగిపోయిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. పచ్చి బఠానీలు ప్లస్ క్యారెట్, ఆలు, బీన్స్ వేసుకున్నానండి కుర్మాలోకి. వేసుకునేసి బాగా వేయించుకుందాం. ఇది ఆయిల్లో మసాలాలో బాగా వేగాలన్నమాట. బాగా వేయించేసుకునేసి మూత పెట్టుకొని వేయించేసుకోవాలన్నమాట. కలుపుకుంటూ ఇట్లా మూత పెట్టి వేయించుకోవాలి. కొంచెం మగ్గితే బాగుంటుందండి ఈ విధంగా. చూడండి, మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం అంతా. కలిపేసుకునేసి ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసేసుకున్నాను. దీంట్లోకి వచ్చి పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్పలో సగం వేసుకున్నానండి. హాఫ్ చిప్పలో కూడా సగమే వేసుకున్నాను పచ్చి కొబ్బరి. తర్వాత ఒక ఆనియన్ దాంట్లోకి వేసుకున్నాను. తర్వాత వచ్చి గసాలు కూడా వేసుకొని మిక్సీకి పట్టాను. ఆనియన్స్, గసాలు, ఒక స్పూన్ గసాలు, ఒక ఆనియను, పచ్చి కొబ్బరి వేసి మిక్సీకి పట్టుకున్న పేస్ట్ వేసేసిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, కారం 2 స్పూన్లు వేసుకున్నానండి. 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత గరం మసాలా ఒక 1.5 స్పూన్ దాకా వేసుకునేసి ఇవంతా బాగా ఎగనిద్దాము. బాగా మసాలా సిమ్లో పెట్టి వేయించుకుందామండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకునేసి ఇదంతా బాగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకునేసి కొంచెం అడగంటకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. మసాలా కూడా పచ్చివాసన పోయి బాగా స్మెల్ ఉడుకుతూ స్మెల్ రావాలండి బయటికి, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇది అడుగంటినట్లు అనిపించే పని అయితే కొంచెం నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకోవచ్చు, చాలా వద్దు. చూడండి, ఈ విధంగా ఏగిపోయిందనమాట మసాలా కూడా. అప్పుడే మసాలా ఏగింది లేనిది తెలిసిపోతుందండి మనకు ఉడికేటప్పుడే. ఇప్పుడు కొంచెం మసాలా నీళ్ళు ఉంటాయి, అవి కూడా వేసేసేసుకునేసి మనం తగినంత నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు తగినంత నీళ్ళు, ఇంకా కొంచెం నీళ్ళు గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసేసుకునేసి మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టుకొని రెండే రెండు విజిల్లు, ఎక్కువ అవసరం లేదు. రెండు విజిల్లు పెట్టేసుకునేసి ఈ విధంగా అంతా కలుపుకునేసి రెండే విజిల్లు పెడదామండి, చాలు. చాలా బాగుంటుందండి వెజిటేబుల్ రైసు, బఠానీ వెజిటేబుల్ కుర్మా సూపర్ టేస్ట్ అండి. ఉడికిపోయిందండి, రెండు విజిల్లు చల్లారిపోయింది కుక్కర్. చూడండి, ఆయిల్ తేలుతూ ఎంత బాగుందో కూర చూడ్డానికి. రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఒకటి. Thanks for watching. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.